ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై మూడవ అధ్యాయము. ఆకాశరాజు చాలా జాగ్రత్తగా ఆలోచించి తన గురువైన శుకయోగితో సంప్రదిస్తే చాలా బాగుంటుందని శుకయోగిని పిలిపించాడు. పద్మావతి శ్రీనివాసుల ప్రేమను గురించి చెప్పి శేషాచలముపై నివసించే శ్రీనివాసునికి తన కుమార్తెను ఇచ్చి పెండ్లి చేయవచ్చా అని శుకయోగిని అడిగాడు. వెంటనే శుకయోగి, ఆకాశరాజా, నువ్వు చాలా అదృష్టవంతుడవు. ఆ శ్రీనివాసుడు సామాన్య మానవుడు కాదు. అతడు పదునాలుగు లోకాలు పరిపాలిస్తున్న శ్రీమన్నారాయణమూర్తియే. పద్మావతి శ్రీనివాసునికిచ్చి పెళ్లి చేయటము లోక కళ్యాణానికి కారణమవుతుంది. నీ జన్మ చరితార్థమవుతుంది అనగా ఆ విధంగానే చేస్తాను అన్నాడు ఆకాశరాజు. శుకయోగి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆకాశరాజు బృహస్పతిని ఆహ్వానించి గౌరవించి జరిగిన విషయాలన్నీ అతనికి తెలియజేశాడు. మీరు మాకు గురువులు. పద్మావతి పెండ్లి ముహూర్తము మీరే నిశ్చయించాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా శుభలేఖ కూడా వ్రాయాల్సింది అని బృహస్పతితో పలికాడు. దానికి బృహస్పతి ఎంతో ఆనందంతో అంగీకరించాడు. శ్రీనివాసుని జాతకము పద్మావతి జాతకము తీసుకుని గణన చేశాడు. లగ్నశుద్ధి కూడా చేశాడు. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము శుభదినము నాడే ముహూర్తము నిశ్చయించాడు. ముహూర్తము నిశ్చయించిన తర్వాత యథావిధిగా లగ్నపత్రిక ఇచ్చాడు. ఆకాశరాజు శుభలేఖను శుకయోగేంద్రులకు అందించి, గురువర్య, శ్రీనివాసునికి ఈ శుభలేఖ అందజేయటానికి మీరే తగినవారు. మీరు శ్రమ అనుకోకుండా శేషాచలానికి వెళ్ళి ఈ శుభలేఖను శ్రీనివాసునికిచ్చి అంగీకార పత్రము కూడా తేవలసింది అని ప్రార్థించాడు. అంతకన్నా కావలసినదేముంది అని శ్రీ శుకయోగి శేషాచలానికి బయలుదేరాడు. శ్రీ శుకయోగి శేషాచలం చేరి శ్రీనివాసుని దర్శించాడు. ఆ మునీంద్రుని చూడడంతోనే శ్రీనివాసుని సంతోషము అధికమైంది. అప్పుడు వకుళాదేవి అతిథి యొక్క ఆతిథ్యం కోసము తీయతీయని పండు తీసుకుని రాగా వాటిని మునీశ్వరుడు భుజించాడు. తరువాత శ్రీనివాసుడు మునిశ్రేష్ఠునితో, మునీంద్ర, మీరు రావటానికి కారణమేమైనా ఉన్నదా అని అడిగాడు. శుకయోగి సంతోషంతో శ్రీనివాసుని కళ్యాణమస్తు శుభమస్తు అని ఆశీర్వచనము చేసి తెచ్చిన లగ్నపత్రికను శ్రీనివాసుని చేతిలో పెట్టాడు. శ్రీనివాసుడు దానిని విప్పి చదివిన తరువాత సగౌరవంగా వ్రాసిన ప్రత్యుత్తరాన్ని శ్రీ శుకయోగి తీసుకుని దానిని ఆకాశరాజుకి ఇచ్చాడు. ఆకాశరాజు శ్రీనివాసుని అంగీకార లేఖకు చాలా ఆనందించాడు. పద్మావతిని ఇచ్చి శ్రీనివాసునికి వివాహము జరగనున్నదన్న శుభవార్త సర్వలోకాలకు పాకింది. ఈ వార్త విన్న నారదుడు శేషాచలానికి బయలుదేరాడు. శ్రీనివాసుడు నారదుని యథోచితంగా గౌరవించి తన వివాహ ప్రస్తావన అతనికి తెలియజేశాడు. శ్రీనివాసుడు ఇప్పుడు సిరిలేనివాడు అయినాడు కదా, అందుకే నారదునితో, నారదముని, వివాహము జరగడం అంటే ఎంతో తతంగం ఉంటుంది, దానికి ఎంతో డబ్బు కావాలి.
అందువలన తగిన ధనము దొరికే విధానము చెప్పండి అన్నాడు. అప్పుడు అప్పుడు నారదుడు, నారాయణ, ఆదిపురుషుడవైన నువ్వు చెప్పగా నేను కాదంటానా అన్నాడు. నారదుడు లోక కళ్యాణము జరగాలని కోరుకునే వాళ్లలో ప్రథముడు కదా. అట్టివారు పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము జరగాలని కోరుకోవటము సహజము. నారదుడు బ్రహ్మరుద్రాదులను, అగ్ని, కుబేరుడు, ఇంద్రుడు మొదలైన వారిని, నవగ్రహాలను క్షణంలో శేషాద్రికి రప్పించాడు. వారందరూ వచ్చిన తర్వాత ఒక సభ జరిగింది. అప్పుడు నారదుడు కుబేరునితో, నువ్వు సృష్టిలో ఉన్న వారందరిలోకి భాగ్యవంతుడవు. నీ దగ్గర ధనరాశులు తెగ మూలుగుతూ ఉంటాయి. ధనవంతులు బీదవాళ్లకు సమయం వచ్చినప్పుడు ఆదుకోవటం న్యాయం కదా. లక్ష్మీ చెంతలేక శ్రీనివాసుడు బాధపడుతున్నాడు. లేకపోతే అతనికి అసలు బాధపడాల్సిన అవసరమే లేకపోయేది. వివాహము అంటే మాటలు కాదు, చాలా ధనము కావలసి ఉంటుంది. వైశాఖ శుద్ధ దశమి నాడు వివాహ ముహూర్తం కూడా పెట్టడం జరిగింది. కాబట్టి శ్రీనివాసుని వివాహానికి కావలసిన ధనాన్ని ఇమ్మని, తర్వాత అతడు వడ్డీతో తీరుస్తాడు అని చెప్పాడు. అప్పుడు కుబేరుడు నారదునితో, వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణునికి సహకరించడం కంటే నాకు ఇంకేముంది, కాబట్టి ఆయన కోరినంత ధనాన్ని ఇస్తాను అని చెప్పగా శ్రీనివాసుడు కుబేరుని నుంచి ఒక కోటి పద్నాలుగు లక్షల రామనిష్కమములు తీసుకున్నాడు. అంత ధనము ముట్టినట్లు ఒక రుణపత్రాన్ని రాసి కుబేరునికి అందజేశాడు. ఈశ్వరుడు అశ్వత్థామ సాక్షి సంతకాలు చేశారు. శ్రీనివాసుడు విశ్వకర్మను రప్పించి సుందరమైన మందిరాన్ని నిర్మించాడు. శ్రీ మహావిష్ణువు భూలోకములో నివసిద్దామనే తలపుతో రెండవ సర్గాన్ని నిర్మించాడా అనుకునే విధంగా వెలిగిపోతుంది శేషాచలము. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం.